సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కుల సర్వే వివరాలను అత్యంత జాగ్రత్తగా ఈ నెల ముప్పైవ తేదీలోగా ఆన్లైన్లో నమోదు చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రావిణ్య సంబంధిత అధికారులను ఆదేశించారు.
శనివారం హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో సర్వే వివరాలను డేటా ఎంట్రీ చేయడంపై ఎంపీడీఓలు, ఎంపీఓ, ఎంపీఎస్ఓలు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ ఎన్యూమరేటర్లు చేపట్టిన సమగ్ర ఇంటింటి సర్వే వివరాలను డేటా ఎంట్రీ ఆపరేటర్లు శనివారం నుండి ముప్పైవ తేదీ వరకు వివరాలు నమోదు పూర్తి చేయాలన్నారు. డేటా ఎంట్రీ ఆపరేటర్, ఎన్యూమరేటర్ కలిసి సర్వే వివరాలను ఎలాంటి పొరపాట్లు లేకుండా జాగ్రత్తగా నమోదు చేయాలన్నారు. ఈ సమావేశంలో ముఖ్య ప్రణాళిక అధికారి Satyanarayana Reddy, municipal deputy commissioner Ravinder, E D M Sridhar, ఎంపీడీఓలు, ఎంపీఓలు తదితరులు పాల్గొన్నారు.